Pushpa two cinema ticket ధరలను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షోలకు ప్రభుత్వం ఓకే చెప్పింది. సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్ల్లో బెనిఫిట్ షోలకు ఎనిమిది వందలు పెంచుకునేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
ढाई अक्षर, नाम छोटा है
రెగ్యులర్ షోలకు డిసెంబర్ ఎనిమిది వరకు సింగిల్ స్క్రీన్లో నూట యాభై, మల్టీప్లెక్స్ల్లో రెండు వందల రూపాయల పెంపునకు ప్రభుత్వం అనుమతిచ్చింది.
लेकिन साउंड बहुत बड़ा है।
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్నటువంటి pan India movie Pushpa two కి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ టికెట్ల రేటు పెంచుకోవడానికి దాంతో పాటు అదనపు షోస్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే బెనిఫిట్ షోస్ కి మాత్రము డిసెంబర్ నాలుగు ఆ, రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట దాకా కూడా వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే వీటికి మాత్రం టికెట్ రేట్లు మాత్రం ఎనిమిది వందల రూపాయల దాకా కూడా పెంచుకోవడం.
ప్రపంచకాల సూపర్ స్టార్.
టికెట్ ధరలను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షోలకు ప్రభుత్వం ఓకే చెప్పింది. సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్ల్లో బెనిఫిట్ షోకి సంబంధించి రేట్లను పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. Pushpa two సినిమా టికెట్ ధరలను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ఎంత పెంచుకునేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది టికెట్ ధర?
డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్నటువంటి పుష్ప టూ సంబంధించి దాదాపుగా అంటే బెనిఫిట్ షోస్ కు ఒక రేటు పెంచడము, ఆ మిగతా షోస్ కు మరొక రేటు కూడా పెంచడం జరిగింది. అయితే డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిదిన్నర నుంచి బెనిఫిట్ షోస్ కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ టికెట్లు మాత్రం ఎనిమిది వందల రూపాయల దాకా కూడా పెంచుకోవడానికి ఇవ్వడం జరిగింది. అంటే ఒంటి గంట దాకా కూడా బెనిఫిట్ షోస్ కి ఆ రేటే వర్తిస్తుంది. తర్వాత ఇక తెల్లారుజాము నుంచి మిగతా షోస్ కు మాత్రము సింగిల్ స్క్రీన్ లో నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ లో అయితేనేమో ఆ రెండు వందల రూపాయల దాకా కూడా పెంచుకోవడానికి కూడా గవర్నమెంట్ ఆ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే దీని తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత నుంచి మరొక రకంగా రేట్లు కూడా పెంచడం జరిగింది. మొత్తానికి పుష్ప టూ కి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ రేట్లు మాత్రం భారీ స్థాయిలో పెంచడం జరిగింది. ఇప్పటి వరకు చూస్తుంటే ప్రతి సినిమాకు కూడా ఆ వంద లేదంటే నూట యాభై రూపాయలు ఇలా పెంచుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం పుష్ప టూ కి మాత్రం కొంత ఎక్కువ మొత్తంలో మనం చూడొచ్చు. బెనిఫిట్ షోకి దాదాపు ఎనిమిది వందల రూపాయలు అంటే ఇది ఆ చాలా వరకు కూడా ఎక్కువ రేట్ అని కూడా చెప్పవచ్చు. అయినా కూడా ఫ్యాన్స్ కూడా వస్తారు చూస్తారని ఒక నమ్మకంతో మేకర్స్ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. అయితే డిసెంబర్ ఐదు నుంచి మాత్రం చూడ చూడొచ్చు. ఇది మొత్తం కూడా దాదాపు పన్నెండు వేల ఐదు వందల థియేటర్లలో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికీ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కూడా పీక్ స్టేజ్ లో ఉండటం జరిగింది. ఇక తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు టికెట్ల రేట్ పెంచడంతో ఇటు పుష్ప టీం కూడా చాలా హర్షం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇటు ఏపీ గవర్నమెంట్ కూడా పెంచుకో పెంచు పెంచబోతున్నట్టుగానే తెలుస్తుంది. మరి అవి ఏపీ గవర్నమెంట్ కూడా ఏ మేరకు టికెట్ల రేట్లు పెంచుతుందని కూడా ప్రస్తుతం టీం అయితే చూస్తున్న పరిస్థితి ఉంది. సుమా,
వెంకట్, బెనిఫిట్ షోలు ఎన్ని ప్లాన్ చేశారు? బెనిఫిట్ షోకి ఎంత చార్జ్ చేస్తున్నారు ఒక టికెట్ కి?
టికెట్ బెనిఫిట్ షోకి మనం చూడొచ్చు, రాత్రి తొమ్మిదిన్నర నుంచి కూడా బెనిఫిట్ షోలు పడుతున్నాయి. అయితే ఇది ఎనిమిది వందల రూపాయలు రూపాయలు ఇవ్వడం జరిగింది బెనిఫిట్ షోకి. గతంలో చూస్తుంటే చాలా తక్కువ రేటుగా ఉండేది, ఐదు వందల రూపాయలు అలా ఉండేది. ఇప్పుడు చూస్తుంటే ఎనిమిది వందల రూపాయలకు బెనిఫిట్ షోకి టికెట్ రేట్లు పెంచడం అంటే ఎక్కువ భారీ స్థాయిలో ఉందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు పెట్టినటువంటి బడ్జెట్ కి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉండటం తోటి ఈ రకంగా టికెట్ రేట్లు పెంచడం అనేది జరిగింది. అయితే తెలంగాణ గవర్నమెంట్ వారికి, అంటే ఇక్కడ తెలంగాణ స్టేట్ వారికి ఇది టికెట్ రేట్లు ఇంతవరకు వర్తిస్తుంటాయి కాబట్టి మిగతా మళ్ళీ ఏపీలో మరి ఏ రకంగా ఉంటుంది, అక్కడ కూడా ఇదే రేంజ్ లో పెంచుతారా లేకపోతే దీనికి కొంత తక్కువలో పెంచే అవకాశం ఉంటుందని కూడా చూడాలి. తెలంగాణలో మాత్రం ఇప్పుడు అత్యధిక స్థాయిలో ఉన్న టికెట్ రేటు పెంచడం అయితే జరిగింది కాబట్టి, దాంతో పాటు అదనపు షోలు కూడా వేయటం జరిగింది కాబట్టి ఈ కలెక్షన్స్ పైన ఇప్పుడు మేకర్స్ ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఫస్ట్ డేనే దాదాపు రెండు వందల ప్లస్ దాకా కోట్ల దాకా కూడా వసూళ్లు అయ్యే విధంగానే మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్న పరిస్థితి ఉంది. సుమా,
వెంకట్ రెడ్డి, నార్మల్ గా సినిమా టికెట్ ధర ఎంత ఉంది? ఇప్పుడు పుష్ప టూకి ఎంత పెంచారు?
మనం చూడొచ్చు ప్రస్తుతం సినిమా టికెట్లు చూస్తుంటే అంటే పాన్ ఇండియా సినిమాలకు మామూలుగా వస్తున్న సినిమాలకు అంటే స్టార్ హీరో సినిమాలకు రేట్లు ఒక రకంగా ఉంటాయి. కానీ మామూలుగా సింగిల్ స్క్రీన్ లో మనం చూస్తాము యాభై రూపాయలు లేదా డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ మామూలుగా కామన్ టికెట్లు ఉంటాయి ఇవి. కానీ వీటికి మళ్ళీ అదనంగా ఇప్పుడు నూట యాభై రూపాయలు పెంచడం జరిగింది. అంటే సింగిల్ స్క్రీన్ లో ఇప్పుడు నూట యాభై రూపాయలు ఉన్న టికెట్ మూడు వందల రూపాయలు అవుతున్న పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు మల్టీప్లెక్స్ లో రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉన్న టికెట్ ఇప్పుడు మూడు వందల రెండు వందల రూపాయలు పెంచడం జరిగిందంటే రెండు వందల తొంభై ఐదు ప్లస్ రెండు వందలు అంటే దాదాపు ఐదు వందల ఆరు ఆరు వందల రూపాయలు ఈ దీనికే పడుతుంది. జిఎస్టీ కలుపుకుంటే ఎక్కువ రేటే పడుతున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇక ఇప్పుడు ఫస్ట్ డే అంటే డిసెంబర్ నాలుగున ఏదైతే ఉందో ఆ బెనిఫిట్స్ చూసుకుంటే ఎనిమిది వందల రూపాయలు పెంచడం జరిగింది. అంటే ఎనిమిది వందలు ప్లస్ ఇప్పుడు మనం సింగిల్ స్క్రీన్ కి కానీ మల్టీప్లెక్స్ కి కానీ మామూలుగా ఆ డేట్స్ లో ఉన్నటువంటి టికెట్ రేట్లు కలుపుకుంటే దాదాపు వెయ్యి రూపాయలు పైన అయిపోతున్న పరిస్థితి. అంటే అఫీషియల్ గా మనం ఇప్పుడు చూస్తుంటే ఇది పదకొండు వందల రూపాయల దాకా ఈ రేట్లు వచ్చేది. అంటే ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ఆ రూరల్ ఏరియా మళ్ళీ అర్బన్ తర్వాత సిటీలలో కూడా డిఫరెంట్ గా ఉంటుంటాయి. మల్టీప్లెక్స్ లో కానీ సింగిల్ స్క్రీన్ రేట్లు ఉంటాయి. ఎందుకంటే సింగిల్ స్క్రీన్ రూరల్ లో చూసుకుంటే యాభై రూపాయలు కూడా టికెట్లు ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ అదే అర్బన్ వచ్చేసరికి సింగిల్ స్క్రీన్ దాదాపు నూట యాభై రూపాయలు ఉంటుంది. ఇలా వేరే వైజ్ గా ఉంటాయి కాబట్టి ఆ ఏరియాకి దానికి ఇప్పుడు పెంచిన వాటికి కంపేర్ చేసుకుని చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Okay,
సుమా.
thank you Venkat.